జబర్దస్త్ ద్వారా పాపులర్ అయిన వారిలో ఫైమా ఒకరు. ఈ చిన్నది తన కామెడీతో ప్రేక్షకులను మెప్పించింది. తన పంచులతో ఫైమా మంచి క్రేజ్ తెచ్చుకుంది. బుల్లితెరపై బాగా సక్సెస్ అయిన వారిలో ఫైమా కూడా ఒకరు. ఫైమా కామెడీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు పలు టీవీ షోలతో బిజీ బిజీగా ఉంటుంది ఫైమా. ఇక సోషల్ మీడియాలోనూ ఈ బ్యూటీకి ఫాలోయింగ్ ఎక్కువే. ఈ క్రేజ్తోనే బిగ్ బాస్ గేమ్ షోలో కూడా పాల్గొంది. బిగ్ బాస్లో తన గేమ్తో ప్రేక్షకులకు మరింత దగ్గరైంది ఈ భామ. ఇక ఈ చిన్నదాని ప్రేమ వ్యవహారం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. కాగా ఫైమా తన తోటి కామెడియన్ పటాస్ ప్రవీణ్తో ప్రేమలో ఉందని గతంలో వార్తలు వచ్చాయి. అయితే కొన్ని నెలల క్రితం తన కొత్త బాయ్ ఫ్రెండ్ను పరిచయం చేసి అందరికీ షాక్ ఇచ్చేసింది లేడీ కమెడియన్. గతంలో ప్రవీణ్ అనే అబ్బాయితో తాను చాన్నాళ్లుగా ప్రేమలో ఉన్నట్లు ఇద్దరి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది ఫైమా. అయితే ఫైమా పటాస్ షోలో చేసిన ప్రవీణ్తో ప్రేమలో ఉన్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. జబర్దస్త్ ప్రవీణ్, పటాస్ ఫైమాల లవ్ స్టోరీ గతంలో హాట్ టాపిక్. ప్రవీణ్ ఫైమా చాలా సన్నిహితంగా ఉండేవారు. అయితే ఏమైందో ఏమో కానీ ఈ ఇద్దరు బ్రేకప్ చేసుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఫైమా తన బాయ్ ఫ్రెండ్ను పరిచయం చేసింది. త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటున్నట్లు అనౌన్స్ చేసింది. అయితే పటాస్ ప్రవీణ్తో సన్నిహితంగా ఉండటం, ప్రేమ ఇవన్నీ కేవలం షో కోసమే అని కొందరు అంటున్నారు.